నేను వెళ్ళొస్తాను, మీరు ఇక్కడే కూర్చోండి.
మీరిక్కడే ఉండడం ఎందుకు? లోపలికి రండి ప్లీజ్. ఏమండి? చిన్న అమ్మాయి కార్ తీసుకుని వెళ్ళిపోయింది.
ఏ లక్ష్మి? అవునా?
నా పాటికి నన్ను వదిలేసి ఎవరికో మందులు ఇవ్వాలని వెళ్ళిపోయాడు.
ఈసారికి కరుణ మొహం చూసి వదిలేస్తున్నాను.
నువ్వా? ఏంటి నువ్వొచ్చావు?
ఎక్కడికో వెళ్ళాలన్నారంట కదా, కార్ రెడీ.
మళ్ళీ నువ్వా?
మళ్ళీ నేనే.
క్రిష్కి నువ్వు వద్దని చెప్పాను కదా, మళ్ళీ నువ్వెందుకొచ్చావు?
నేను వెళ్తానని ఏం చెప్పలేదండి. బాసే పిలిచి ఈ ఆఫీస్లో సిటీ బాగా తెలిసింది నీకొక్కడికే, అందుకే వసు గారిని తీసుకెళ్లి సిటీ చూపించమని చెప్పారు.
నీతో రావటం నాకు ఇష్టం లేదు.
నేను ఇష్టపడేం రావట్లేదు, సార్ వెళ్ళమన్నారని వస్తున్నాను.
పొగరు.
కారు
నీ ఇష్టం వచ్చినట్టు మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే నేను రాను.
మీరు పంపించినా నేను కారు వదిలిపెట్టి వెళ్ళను.
బుద్ధిగా ఉండాలి, తల తిక్క పనులు చేయకూడదు.
బాస్ కూడా అదే చెప్పారు. మీ మాట వింటానో లేదో తెలియదు కానీ సార్ మాట అయితే వింటాను.
ఇదే ఈ తల తిక్క సమాధానాలే నాకు నచ్చవు.
అయితే నేను నోరెత్తకుండా కూర్చుంటాను.
అంత ఓవరాక్షన్ అవసరం లేదు. అడిగిన దానికి సమాధానం చెప్తే చాలు.
బాస్ చెప్పారుగా, చేస్తాను.
సరే, ముందే చెప్తున్నాను, నీకిష్టమైన చోటికి తీసుకువెళ్ళకూడదు. నేను చెప్పిన చోటికి మాత్రమే తీసుకువెళ్ళాలి. అర్థమైందా?
అలాగే. మాతృదేవో భవా.
అదేంటి ఇలా అర్థం కానివి నా ముందు మాట్లాడకూడదు.
అదంతే. అలాగే మేడం, మీరేం చెప్తే అది చేస్తాను. మాట్లాడమంటే మాట్లాడతాను, వద్దంటే నోరు మూసుకుంటాను. అవసరమైతేనే మాట్లాడతాను, అనవసరమైతే పలకరించినా కూడా మాట్లాడను. వెళ్దామా మేడం?
చాలా ఎక్కువైంది డిసిప్లిన్.
ఏంటి మేడం? అది తక్కువైందనే సార్ పిలిచి క్లాస్ పీకారు. మీరు వస్తే బండి స్టార్ట్ చేస్తాను, రండి.
క్రిష్ బాగానే క్లాస్ ఇచ్చినట్టున్నారు, దారికొచ్చాడు.
హలో మేడం, నేనేమి డ్రైవర్ని కాదు, సిటీ తెలుసు కదా అని పంపిస్తున్నారు అంతే. వెళ్ళమంటారా?
పోనీ.
మరీ ఇంత బిల్డప్ ఎందుకో, కార్లో కూడా ఆ డబ్బా ముందు పెట్టుకుని కూర్చోకపోతే సరదాగా ఇతను మాట్లాడచ్చు కదా. ఛే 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 ఛే. అంత సీరియస్గా చూడకండి. ఏం టెక్కురా బాబు. Madam sorry sorry madam, sudden గా కుక్క పిల్ల అడ్డొచ్చింది, కార్ కింద పెడుతుందేమోనని దాన్ని తప్పించిపోయి.
వదలు. ఛీ, ఛీ.
మేడం మేడం అది కాదు మేడం, అది కాదు madam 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 sorry madam.
Idiot! ఏది కుక్క పిల్ల? ఏది చూపించు.
ఇంకా ఎందుకుంటుంది మేడం, ఎప్పుడో వెళ్ళిపోయింది.
షటప్! కుక్క పిల్ల లేదు, ఏమీ లేదు. నువ్వే కావాలని చేశావు.
నేనా?
నువ్వే. నువ్వింత చీప్ గాడు అనుకోలేదు. ఛీ! నన్ను టచ్ చేయడం కోసమే కారుని నీకిష్టం వచ్చినట్లు తిప్పావు.
అయ్యో లేదు మేడం, నిజంగానే కుక్క పిల్ల అడ్డొచ్చింది, అది ఎక్కడ చచ్చిపోతుందో అని.
షటప్!
అసలు అసలు నీలాంటి వాడితో రావడం నాదే తప్పు. నేను వచ్చినప్పటి నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను.
మేడం
నీ దొంగ చూపులు, లేకి బుద్ధులు నాకు తెలుస్తూనే ఉన్నాయి. నువ్వు మరీ అంత నాస్టీ ఫెలోవో నేను అనుకోలేదు.
అయ్యో మేడం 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 మీరు మరీ మరీ ఏదో ఊహించుకుంటున్నారు. కాస్త నేను చెప్పేది వినండి. నేను కావాలని చేయలేదు, మీ మీదొట్టు. అయ్యో నా మాట నమ్మండి. రండి మేడం, జాగ్రత్తగా తీసుకెళ్తాను.
మళ్ళీ నీతో కలిసి నేను ట్రావెల్ చేస్తానా? Impossible. Auto
Madam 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 ఆగండి మేడం, నా మాట వినండి మేడం.
ఆటో పోనీ.
బాబు నువ్వు వెళ్ళు, ఒక్కసారి నేను చెప్పేది వినండి మేడం.
ఇంకేం చెప్పొద్దు. నీలాంటి లో క్లాస్ ఫెలోస్ తీసుకొచ్చి ఉద్యోగంలో పెట్టుకోవటం క్రిష్ చేసిన తప్పు. పోనీ.
మేడం ఆగండి మేడం, నా మాట వినండి మేడం, నేను చెప్పేది. వామ్మో, సీన్ ఏంటి ఇలా రివర్స్ అయింది? నిజం చెప్పినా నమ్మదేంటి? అసలు ఏమైంది పిల్లకి? హొసే కుక్క పిల్ల, నీ ప్రాణాలు కాపాడి నా ప్రాణాల మీద తెచ్చుకున్నాను కదే. అసలు ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో.
వసు, రామ్మారా. ఏంటి అప్పుడే వచ్చావు? ఇంకా సైట్కి వెళ్ళలేదా?
సారీ క్రిష్, నేను అమెరికా వెళ్ళిపోతున్నాను.
అదేంటమ్మా అమెరికా వెళ్ళడం ఏంటి? థీసిస్ సబ్మిట్ చేయాలన్నావు, ఇంకా ఇక్కడ రీసెర్చ్ పూర్తి కాలేదు, ఎలా వెళ్ళిపోతావు?
ఎందుకుండాలి? అడ్డమైన వాళ్ళందరూ నన్ను టచ్ చేసి అసహ్యంగా బిహేవ్ చేస్తుంటే ఏ ధైర్యంతో నేను ఇంకా ఇక్కడే ఉండాలి? ఎందుకు పనికిరాని మనిషి నాతో ఇండీసెంట్గా బిహేవ్ చేస్తుంటే నేనెందుకు ఇక్కడే ఉండి నా సెల్ఫ్ రెస్పెక్ట్ చంపుకోవాలి? చెప్పండి.
ఎవరి గురించమ్మా నువ్వు మాట్లాడేది?
ఇంకెవరి గురించి? మీరు పంపించారే ఓ ఇడియట్, ఆ చిన్న గురించి.
చిన్నానా?
తనేం చూశాడమ్మా?
ఎంత చీప్గా బిహేవ్ చేశాడో తెలుసా మీకు? కారు ఎక్కించుకుని కావాలనే కారుని అడ్డదిడ్డంగా తిప్పి నేను తన మీద పడేలా చేశాడు.
ఏంటమ్మా నువ్వు చెప్తుంది నిజమా?
నిజం క్రిష్, మీ మీద ఎంతో గౌరవంతో ఇక్కడికొచ్చాను. ఆర్కిటెక్ట్ ఇంజనీర్గా మీకున్న పేరు చూసి మీ దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తే నా థీసెస్కి ఎంతో హెల్ప్ అవుతుందని ఆశపడ్డాను. కానీ చివరికి ఒక లో క్లాస్ మనిషి చేత అవమానం పొందాను.
అమ్మ వసు, నువ్వేదో పొరపాటు పడ్డావు. చిన్న నాకు బాగా తెలుసు, తను చాలా మంచి మనిషి. ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందమ్మా.
పొరపాట? నేను పొరపాటు పడ్డానా? అతని వంకర చూపులు, వెకిలి చేష్టలు ఇప్పుడు కాదు, వచ్చిన రోజు నుంచే గమనించాను. అతనితో కలిసి వెళ్ళనని ఇదే ఇంట్లో మీ ముందే చెప్పాను. అతని మాటలు, అతని ప్రవర్తన ఎంత అసహ్యంగా ఉండేదో మీకు తెలుసా? అడగకుండానే కాఫీలు జ్యూసులు ఇవ్వటం, పని కట్టుకుని పలకరించటం, కావాలని తగలటం, ఛ! చెప్పుకోవటానికే చాలా అసహ్యంగా ఉంది. ఇంత బ్యాడ్గా బిహేవ్ చేసే మనిషిని మీరెలా పనిలో చేర్చుకున్నారో నాకు తెలియదు, కానీ అతని వల్ల నేనెంత అవమానం పాలయ్యానో మాటల్లో చెప్పలేను. చాలు క్రిష్, మీకు మీ కంపెనీకి ఓ నమస్కారం. మీలాంటి గొప్ప వ్యక్తుల దగ్గర ఎంతో నేర్చుకుందామని వచ్చాను, కానీ ఓ పెద్ద గుణపాఠం నేర్చుకుని వెళ్ళిపోతున్నాను.
అమ్మ వసు, వసు కొంచెం ఆగమ్మా. చిన్న వచ్చాక నేను మాట్లాడతాను, అతని చేత క్షమాపణ చెప్పిస్తాను.
వద్దు క్రిష్, నాకు ఏ క్షమాపణలు అవసరం లేదు. వంద సారీలు చెప్పినా అతను నా ఒంటి మీద చెయ్యి వేసింది మాసిపోదు. ఎన్నో ఆశలతో నా వాళ్లను వదిలిపెట్టి దేశం కాని దేశం వచ్చాను. మీరంతా నా వాళ్లే అనుకున్నాను. నన్ను మీలో ఒకదానిగా చూసుకుంటున్నారని పొంగిపోయాను. కానీ ఒక లేబర్ మనిషి వల్ల ఇంత ఇన్సల్ట్ అవుతానని కలలో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. వస్తాను, మళ్ళీ ఇండియాకి రాను. కనిపించినంత దూరం వెళ్ళిపోతున్నాను. Good bye.
అమ్మ వసు, వసు, చిన్నా.
ఇక్కడికి కూడా రాలేదంటే ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? సార్ సార్ సార్
చిన్నా, ఏంటి నిన్ను వసు మేడంను బయటికి తీసుకోవడమని చెప్పారు కదా, వెళ్ళలేదా?
వెళ్ళాను సార్.
మరి అప్పుడే వచ్చేసావే? అప్పుడే సిటీ మొత్తం చూపించేశావా?
ఆవిడేం చూడలేదు, నాకు చూపించింది సార్.
మరి నాకు అర్థం కాలేదు.
నాకు కూడా ఏం అర్థం కావట్లేదు. ఇంతకీ ఆవిడ వచ్చారా రాలేదా?
రాలేదు.
రాలేదా? మరి ఎక్కడికి వెళ్ళింది?
నువ్వే కదా ఆవిడని తీసుకెళ్ళింది. ఎక్కడికెళ్ళిందని నన్ను అడుగుతావేంటి? అసలు ఏమైంది?
అబ్బా మీరు ఉండండి సార్, నాకు అసలే అంత అయోమయంగా ఉంది. అవును, పెద్ద సార్ లోపలున్నారా?
లేరు, లంచ్కు వెళ్ళారు.
అవును, తను ఇక్కడికి రాలేదు అంటే సారింటికి వెళ్ళిందా లేక వాళ్ళింటికి వెళ్ళిపోయిందా?
అంటే నీతో రాలేదా?
నాతోనే వచ్చింది సార్. మధ్యలో ఏమైందో ఏంటో నన్ను నాలుగు తిట్టి ఆ ఆటోలో వెళ్ళిపోయింది.
ఏం చేసావేంటి?
నా మొహం నేనేం చేస్తాను సార్? మొన్న మెడికల్ షాప్ దగ్గర ఆపి టాబ్లెట్స్ తెచ్చుకున్నందుకే సార్ దగ్గర నానా తిట్లు తిట్టించింది. అలాంటి నేనేం చేస్తాను చెప్పండి?
ఎందుకు వెళ్ళిపోయింది?
ఏమో సార్, నిన్నటిదాకా ఆ పిల్లకి కోపం మాత్రమే ఉందనుకునేవాడిని, కానీ పిచ్చి కూడా ఉందని నాకు ఇప్పుడే అర్థమైంది.
చిన్నా, ఆ పిచ్చిలో నీ గురించి సార్గా చెప్పడానికి వెళ్ళిందేమో.
వామ్మో, అది కూడా నిజమేనండి. ఏమేమి ముట్టించిందో ఏంటో. సార్ నేను ఇంటికి వెళ్ళొస్తాను సార్.
అంకుల్, వెంటనే యుఎస్ వెళ్ళటానికి టికెట్ బుక్ చేయండి. నేను యుఎస్ వెళ్ళిపోతాను.
ఏమ్మా ఏమైంది? ఎందుకు ఇలా ఆవేశపడుతున్నావు? అసలేం జరిగిందమ్మా?
వద్దు అంకుల్, ఇక్కడ ఇంకో క్షణం కూడా ఉండను. నాకు చాలా అవమానం జరిగింది uncle. I just can't bear it. నేను వెళ్ళిపోతాను. ఇమీడియట్ గా నేను అమెరికా వెళ్ళిపోతాను.
అమ్మా వసు, ఆవేశపడకుండా అసలేం జరిగిందో చెప్పమ్మా. చెప్తే కదా మాకు తెలిసేది.
నువ్విలా ఉన్నట్టుండి అమెరికా వెళ్ళిపోతాను అంటే ఎలాగమ్మా? మీ నాన్న నా మీదుండే నమ్మకంతో నిన్ను ఇక్కడికి పంపించారు. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతాను అంటే మీ నాన్నకి నేను ఏ సమాధానం చెప్పాలి? అసలేం జరిగిందో చెప్పరా అని మీ నాన్న అడిగితే సమాధానం చెప్పడానికైనా నాకు విషయం తెలియాలి కదమ్మా.
ఏం చెప్పమంటారు అంకుల్? మీకు మొదటి రోజు నుంచి చెప్తూనే ఉన్నాను. నేను ఆఫీస్లో చేరిన మొదటి రోజు నుంచే ఓ రాస్కల్ నన్ను చూస్తున్నాడు, అతన్ని చూస్తేనే నాకు ఇరిటేటింగ్ గా ఉంది అని చెప్తున్నాను. ఆ ఇడియట్ వల్ల ఈరోజు ఈరోజు నాకు ఎంత అవమానం జరిగిందో తెలుసా అంకుల్?
ఏం చేశాడు?
తను డ్రైవింగ్ చేస్తూ కావాలనే కారుని పక్కకి కట్ చేసి నేను తన మీదకు పడేలా చేసుకున్నాడు.
అసహ్యంగా నా ఒంటి మీద చేతులు వేసి, చెప్పుకోవాలంటేనే చాలా చిరాగ్గా ఉంది. నేను ఆఫీస్లో జాయిన్ అయినప్పటి నుంచి వాడి చూపులు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. నేను ఎటు వెళ్తే అటు, ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి ఫాలో అవుతూనే ఉంటాడు. కావాలని నన్ను కదిలించి మరీ ఏడిపిస్తున్నాడు.
మరి ఇన్ని రోజుల నుంచి వాడి గురించి నాకు ఎందుకు చెప్పలేదమ్మా?
ఇన్నాళ్లు చూసి చూడనట్లు వదిలేమని ఆంటీ అను చెప్తూ ఉంటే వదిలేశాను. పట్టించుకోకపోతే పద్ధతి మార్చుకుంటాడు అనుకున్నాను, కానీ ఇలా అడ్వాంటేజ్ తీసుకుంటాడు అనుకోలేదు అంకుల్. ఎంత చీప్గా బిహేవ్ చేశాడో తెలుసా అంకుల్? అసలు అసలు అతన్ని తలుచుకుంటేనే
నాకు అర్థమైందమ్మా. పద్ధతి మార్చుకోవడానికి వాడు సంస్కారం తెలిసిన మనిషి కాదమ్మా. చదువు సంధ్య లేని ఒక అనాథ వెధవ. పశువులకి మాటలు అర్థం కావు. కర్రతో పొడిస్తే కాని వాడికి చలనం ఉండదు. ఆ చిన్నగాడి సంగతి నేను చూసుకుంటాను.
అడ్డమైన వాళ్ళందరూ నన్ను టచ్ చేసి అసహ్యంగా బిహేవ్ చేస్తుంటే ఏ ధైర్యంతో నేను ఇంకా ఇక్కడే ఉండాలి? ఎంత చీప్గా బిహేవ్ చేశాడో తెలుసా మీకు? కావాలనే కారుని అడ్డదిడ్డంగా తిప్పి నేను తన మీద పడేలా చేశాడు.
డాడీ, చిన్న గురించి ఆ అమ్మాయి అపార్థం చేసుకుని ఉంటుంది. చిన్న చాలా మంచి మనిషి. అందులోనూ ఆడపిల్ల విషయంలో ఎప్పుడు ఇలాంటి పొరపాటు చేయడు డాడీ. చిన్న ఎలాంటి మనిషో నేను చెప్పడం కాదు డాడీ. ఆ బస్తీలో లక్ష్మి అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయిని అడగండి, మొత్తం తనే చెప్తుంది.
చాలమ్మా, ఇక చాలు.
ఇప్పటి వరకు వాడు గురించి నువ్వు చెప్పింది చాలు, వాణ్ణి వెనకేసుకొచ్చింది చాలు. నీ కళ్ల ముందే అమ్మాయి వసు ఎలా మాట్లాడి వెళ్ళిందో చూశావు కదా. నేను ఏదైతే జరగకూడదనుకున్నానో చివరికి అదే జరిగింది.
ఒక మనిషిని అపార్థం చేసుకోవడానికి అర నిమిషం చాలు డాడీ. కాకపోతే చిన్న కావాలని ఏది చేయడు.
ఏ తప్పు చేయని మనిషి అయితే చిన్న ఏడమ్మా ఇంతవరకు ఎందుకు రాలేదు? జరిగింది ఇది అని ఎందుకు చెప్పలేదు? నేను ఎంత నమ్మితే చిన్నాని ఆ అమ్మాయికి తోడుగా పంపించాను. ఆ నమ్మకాన్ని వాడు ఎందుకు నిలబెట్టుకోలేకపోయాడు?
అంకుల్,
రారాజా కూర్చో. అమ్మాయి వసుకి నచ్చ చెప్పావా? చిన్నా చేత నేను క్షమాపణ చెప్పిస్తా రాజా. ఏదో రకంగా అమ్మాయిని సముదాయించి మళ్ళీ ఇలాంటి పొరపాటు జరగకుండా నేను చూసుకుంటాను.
ఇప్పటికి జరిగింది చాలు అంకుల్. మిమ్మల్ని నమ్మి పంపించినందుకు నాకు తగిన శాస్తే జరిగింది. అయినా మీకు ముందే చెప్పాను, గుర్తుందా? ఆ అమ్మాయి చాలా సెన్సిటివ్, తన్ని చాలా బాగా చూసుకోవాలి అని. ఆ అమ్మాయి ఎంతగా హర్ట్ అయిందంటే ఉన్నట్టుండి యుఎస్ వెళ్ళిపోతానంటుంది. నా ఫ్రెండ్ ఎంత నమ్మకంతో నా దగ్గరికి పంపించాడో మీకు తెలుసా అంకుల్? ఇటు నా పరువు, మీ పరువు ఆ లేబర్ వెద వల్ల సర్వనాశనం అయిపోయింది. ఎందుకండి అలాంటి అలగా జలాన్ని చేరదీస్తారు? నేను ఆ రోజు చెప్పాను, వాడొక పెద్ద ఆవారగాడు, వాడికి ఏం తెలుసని ఆఫీస్లో ఉద్యోగం ఇప్పించారు. కనీసం మీరైనా నా మాట వినిపించుకున్నారా? వాడిని తీసుకొచ్చి ఆఫీస్లో పెట్టారు. ఇప్పుడు చూడండి ఏం జరిగిందో. ఊర కుక్కలు వీధుల్లోనే తిరగాలి. వాటిని తెచ్చి ఇంట్లో పెంచుకుంటాము అంటే వాటి బుద్ధి ఎప్పుడు చెప్పులు కొరకడంలోనే ఉంటుంది. వాడు ఊరకుక్కలాంటి వాడు.
ఎందుకండి అంత మాట అంటారు? జరిగిందేంటో కాస్త ఓపికతో ఆలోచించండి.
ఏంటండి ఆలోచించేది? అసలు వాణ్ణి తీసుకొచ్చింది మీరు కాదు, దీనంతటికీ కారణం మీరు కాదు. ఆ రోజు వాణ్ణి జైల్లో వేస్తే పరిగెత్తుకుంటూ వచ్చి వాణ్ణి కాపాడమని ప్రాధేయపడ్డారు. ఆ రోజే వాణ్ణి లోపల వేసి నాలుగు తన్నిచ్చుంటే ఈ రోజు పరిస్థితి వచ్చుండేదే కాదు. మాట్లాడితే నా కొడుకు లాంటి వాడు అంటారే, నిజంగా మీ కొడుకే అయితే ఇలానే పెంచుతారా? ఇలానే గాలి కొదిలేస్తారా? చెప్పండి.